నిషు, నీ బ్రెడ్ రెడీ. ఏ దార్వి, ఏంటది? ఏం బ్రెడ్? Banana bread. నువ్వు తింటావా? ఆఫ్ చేయి. నో, ఆఫ్ చేయి. Okay, wait. Nishu, see your bread, banana bread. దీంట్లో వెన్నెలా ఎసెన్స్ కూడా యాడ్ చేసిందిలే మా అమ్మ. కేక్ కేక్ ఫ్లేవర్. అది లైట్ ఆఫ్ చేస్తానులే. ఇప్పుడు ఎందుకు నువ్వు అట్లా ఏడుస్తున్నావు?
నాకు డాడీ కావాలి.
మమ్మీ వద్దా?
మమ్మీ వద్దు.
వద్దా మమ్మీ? మమ్మీ వద్దా? సరే వెళ్ళు, డాడీ దగ్గరికి వెళ్ళు. ఎందుకు ఈ మధ్య అట్లా చేస్తున్నావు? డాడీ ఎక్కడికి వెళ్తాడు? కిందికి వెళ్ళాడు, వస్తాడు. ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ వస్తాడు. ఓకే, ఇంకేం కావాలి? మమ్మీ వద్దా నీకు? మమ్మీ వద్దా? మమ్మీతో ఉండవా? ఉండవా మమ్మీతో? ప్లీజ్ మమ్మీ దగ్గర ఉండు రామ్మా. అయ్యో బంగారు తల్లి, బయట అలా ఏడవకూడదు. దా దా వస్తాడు రా. అది ఓపెన్ చేస్తే నువ్వు ఎలా వెళ్తావు? లిఫ్ట్లో ఒకటే వెళ్ళిపోతావా? వెళ్ళిపోతావా నువ్వు? ఒకటే ఒకటే వెళ్తావా? ఆ కవర్ ఏంటి? ఏమున్నాయి అవి ఇచ్చేసే, కవర్ ఇచ్చేసే మమ్మీకి. ఎందుకు? అయ్యో వస్తాడమ్మా, వస్తాడులే వస్తాడులే. మా అమ్మ కదా. దా దా. డాడీ వస్తాడు, టూ మినిట్స్ వెయిట్ చేయి వస్తాడు. టూ మినిట్స్ వెయిట్ చేయి వస్తాడు. ఓకే.
ఏమి ఎందుకు కావాలి డాడీ?
నాకు కావాలి డాడీ.
ఎందుకు?
పెంచి
నేను చెయ్యను. డోర్ ఓపెన్ చేస్తే ఎక్కడ ఎలా వెళ్తావు? కార్డు వద్దా నీకు? కార్డు వద్దా?
కావాలి.
ఎక్కడికైనా వెళ్తావు కార్డు లేకుండా?
ఈ ఈ ఈ కాకా ఈ కా ఈ కాటి మమ్మ ఈ కా
ఏం తీయాలి? కార్డు కార్డు ఇవ్వాలా? నువ్వు ఒక్కటే వెళ్ళిపోతావా?
కాటి
ఒక్కటే వెళ్ళిపోతావా? మమ్మీ లే, భయం లే నీకు? భయం లేదా? లేదు, ఒక్కటే వెళ్ళిపోతావా? ఎక్కడికి వెళ్ళాడని వెళ్తావు డాడీ?
డాడీ ఉన్నాయి.
Let's go అన్నాడా? అనేసి వెళ్ళిపోయాడా? దా మమ్మీతో వెళ్దాం దా.
నా మమ్మీ
నో మమ్మీ,
నాకు మమ్మీ కావాలి.
మమ్మీ కావాలి.
కాట్ చేసుకో.
ఫస్ట్ కార్డు తీసుకోవాలా?
Daddy
I don't know.
Daddy వచ్చారు.
No daddy కాదు. దా నువ్వు మిల్క్ షేక్ తాగుదురా.
ఆంటీ
ఆంటీ
డాడీ
అది రాదు,
అమ్మా డాడీ కావాలి.
వస్తారులేరా.
No, daddy.
ఎక్కడికి వెళ్దాము?
డాడీకి
డాడీ దగ్గరికి వెళ్దాము. ఏడోకలే.
కాట్ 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 మాలేదు.
కార్డు ఎక్కడ? ఎక్కడుంది కార్డు?
నువ్వు చేసుకోయా.
నేను తీసుకురావాలా? Cute baby.
Yeah, డాడీకి ఉంది.
డాడీ దగ్గర ఉంది కార్డు. టూ మినిట్స్ వెయిట్ చేయి, వచ్చేస్తాడు డాడీ. ఓకే, అది తీయకూడదు. అది అదిగో
మనకి
కేసు వేయలేదా? చూడు ఇక్కడ స్వెట్ అంతా వస్తుంది. ఇంట్లోకి వెళ్దామా?
అమ్మా
డోర్ రాదమ్మా, డాడీ బయట లాక్ చేశాడు. నేను ఫోన్ చేస్తాను దా డాడీకి, please.
No, Daddy, go
call చేసేదా?
Just go
first call చేస్తా, నువ్వు కామ్గా ఉండు.
No, go say this.
okay,
Go, go.
Open చేయాలా?
Go, open.
Open చేయాలా?
Daddy, Daddy,
daddy ఎక్కడికి వెళ్ళారు తెలీదమ్మా.
Daddy, open, open, open.
వస్తాడు, వస్తాడు. అదో వచ్చేసాడు డాడీ. ఓకే, Sound వినిపించిందా? వినిపించిందా? హ్యాపీనా? ఎందుకు మమ్మీ వద్దా నీకు? వద్దు మమ్మీ వద్దు వద్దు కావాలా? ఎవరు? డాడీ లే, డాడీ వస్తున్నాడు.
డాడీ కాదు.
డాడీ కాదు, ఇంకెవరు అక్కడ డాడీ కాకుంటే? డాడీయే. ఎట్లా ఏడుస్తాను తెలుసా, కంట్లో నీళ్ళు కారిపోయి let's go అన్నావంటే వెళ్ళిపోయావంట.
సారీ. పద, మరి తెచ్చుకుందాం.
చెప్పు గట్టిగా.
కందిపప్పు మోయా.
గణపతి బప్ప మోర్యా. అది గణపతి బప్ప అంట.
No, no, నేను
ఇప్పుడు నిమజ్జనం చేస్తున్నావా నువ్వు? చెయ్యు. దండం పెట్టుకో, శుక్లం మర్దనం చెప్పి తర్వాత నిమజ్జనం చేయాలి.
What is
శుక్లం మర్దనం చెప్పాలి ఫస్ట్.
ఇది స్వామి.
స్వామి ఫుడ్డా? ఎక్కడమ్మా స్వామి ఫుడ్? నాకు కనిపించట్లే, నువ్వు అడ్డంగా ఉన్నావు, జరుగు కొంచెం. అది స్వామి ఫుడ్డా? ఓకే,
ఇది అక్కు స్వామి.
అదిగో స్వామి. చెప్పు శుక్లం మర్దనం చెప్పు.
సుఖపడతాం చాయే
బనానా పెడతాదంట స్వామికి. ఏమండి, ఎవరు చెప్పారే బనానా పెట్టాలని? ఎవరు పెడతారు అక్కడ? ఎవరు పెడతారు స్వామికి?
అక్కడ అక్కడ మండి పెట్టాలి.
అక్కడ మమ్మీ పెడుతుంది. ఇక్కడ మా బుజ్జి తల్లి పెట్టింది, చూపించు. అమ్మా, ఎక్కడ గణపతి బప్ప ఎక్కడున్నాడు? ఆయననా? ఓకే,
ఇది టాయ్ కందిపప్పు మోయ.
గణపతి బప్ప అనాలి. ఎక్కడికి
Legal deliveries remain. He looks on. It's not the plan that he had set.
baby?
Ultra aggressive.
దండం పెట్టుకుంటుందా baby?
Won the toss, batted first, would have loved
okay.
Baby Swami and me.
got a few more runs, but Bumrah now.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు? నిమజ్జనంకా?
Oh, terrific. Starts off with the Yorker.
నిమజ్జనంకి వెళ్తున్నావా?
Three overs up front. Very rarely Bumrah bowls three overs up front, but the spinners did not.
Bye bye Swami.
That was the pick of the bowlers taking three wickets for just eighteen runs.
Bye bye Ganapati Bappa Morya.
The big wicket
Bye bye Swami.
ఏమి పట్టాను?